Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలోని సాయి ఎక్సలెంట్ స్కూల్లో ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంప్ అనూహ్య స్పందన వచ్చింది. పెద్ద ఎత్తున ప్రజలు హెల్త్ క్యాంప్కు వివిధ సమస్యలతో వచ్చి సమస్యలను డాక్టర్లకు చెప్పి మందులు ఉచితంగా తీసుకొని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సాయి ఎక్సలెంట్ కరస్పాండెంట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ క్యాంపుకు చాలా మంది ప్రజలు రావడం సంతోషంగా ఉందని, అయితే పేదవారు వైద్యం చేయించుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని అని, అందుకు డాక్టర్లతో మాట్లాడి పేదవారికి 30% డిస్కౌంట్తో చికిత్స అందించేందుకు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అనిల్ జనరల్ సర్జన్ మరియు డాక్టర్ వరుణ్ ఆర్థోపెడిక్ స్పెషలిస్టులు మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని, వివిధ రకాల పేషెంట్లు క్యాంపుకు రావడం సంతోషంగా ఉందని, సుమారు 500 మంది క్యాంపుకు రావడం గొప్ప విషయమని అన్నారు. ఏర్పాట్లు బాగున్నాయని, Suraksha multi speciality hospital quality వైద్యం అందించేందుకు సిద్ధంగా ఉందని, సర్జరీలు, అడ్వాన్స్ సర్జరీలు, లేజర్ ట్రీట్మెంట్, లాప్రోస్కోపిక్ చికిత్సలు కూడా అందిస్తున్నామని, 24x7 సేవలు అందిస్తున్నామని అన్నారు. Suraksha hospital నుంచి చాలామంది పేషెంట్లకు ఆపరేషన్లు సక్సెస్ చేశామని, హై రిస్క్ క్రిటికల్ కేర్ మోకాళ్ల మార్పిడితో పాటు ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చికిత్సలు అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సురక్ష మరియు ఎక్సలెంట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా సుమారు 500 మంది దీంట్లో పార్టిసిపేట్ జరిగింది. మనం చెప్పగానే సురక్ష వారు పేదవారికి హెల్ప్ సాధ్యంతో హెల్ప్ చేయడం కోసం ఫ్రీ మెడిసిన్, ఫ్రీ ల్యాబ్, అదేవిధంగా అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పాల్గొన్న సురక్ష వైద్య శిబిరంలో పాల్గొన్న పేషెంట్లు అక్కడ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే 30% డిస్కౌంట్ అన్ని రకాలుగా ఇవ్వబడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని గ్రామీణ ప్రజలు ఉపయోగించుకొని సురక్ష హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ యొక్క బాధల్ని చెప్పుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యాన్ని పొందగలరని మనవి.
నమస్కారం అండి. నా పేరు doctor Anil Kumar, MA general surgery Suraksha హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను, ఖమ్మం. ఈరోజు ఇక్కడ జూలూరుపాడు మండలంలో ఒక క్యాంప్ నిర్వహించబడింది. సో అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలామంది పేషెంట్స్ని చూసాము. అన్ని రకాల పేషెంట్స్ వచ్చారు. సో ఇక్కడ చాలా బాగుంది, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది మాకు. అలాగే పేషెంట్ రెస్పాన్స్ కూడా చాలా బాగా నచ్చిందండి ఇక్కడ. సో ఇక్కడ అన్ని రకాల సంబంధించిన పేషెంట్లు, అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన పేషెంట్లు చూడడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 200 మంది, 300 మంది చూసాము. సో ఏదైనా సర్జరీస్ రిలేటెడ్ ఇప్పుడు మా సురక్ష హాస్పిటల్లో అన్ని రకాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని రకాల సంబంధించిన వైద్యం జరుగుతుంది. ఇప్పుడు ఆర్థోపెడిక్స్ కానీ, జనరల్ మెడిసిన్ కానీ, అలాగే ఎంఎస్ జనరల్ సర్జరీ నేను ఉన్నాను, లాప్రోస్కోపిక్, అలాగే గైనకాలజీ ఉన్నారు, అలాగే ఈఎన్టీ డాక్టర్ స్పెషలిస్ట్ ఉన్నారనమాట. సో మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా, ఏ రకమైన సర్జరీ ఉన్నా అతి తక్కువ ధరకి ఉన్న వైవిధ్యమైన వైద్యంతో ఇవ్వడం జరగబడుతుంది. సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఖమ్మంలోని సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చి ఉచితంగా కానీ, లేదు అంటే తక్కువ వైద్యంతో కానీ.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వరుణ్, ఆర్థోపెడిక్ సర్జన్ మరియు జాయింట్ రీప్లేస్మెంట్ ఇంకా ఆర్థోస్కోపీ సర్జన్ అండి. ఈరోజు జూలూరుపాడు మండలంలో హెడ్ క్వార్టర్లో క్యాంప్ పెట్టడం జరిగింది. అనూహ్యమైన ఊహించని కంటే ఎక్కువ మంది వచ్చారు. మంచి 500 మంది వరకు వచ్చారు. మంచి స్పందన వచ్చింది. అందరికీ మందులు ఇవ్వడం కూడా జరిగింది. ఓకే, మా Suraksha hospital ఖమ్మంలో 6 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. General medicine, general surgery, orthopaedic, ENT, neuropsychiatry మరియు గైనకాలజీ, ఆబ్స్టెట్రిక్ గైనకాలజీ సేవలు అన్నీ ఉన్నాయి. మా దగ్గర హై రిస్క్ కేసులు, క్రిటికల్ కేర్ కేసులు అన్నీ చేస్తాము. మంచి అవుట్కమ్ కూడా ఉంది. ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి నీ రీప్లేస్మెంట్లు, లిగమెంట్ సర్జరీలు, పెల్వి అస్టాబ్లర్ సర్జరీలు, కాంప్లెక్స్ ఫ్రాక్చర్ సర్జరీలు చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. మీరందరూ తప్పనిసరిగా మా సేవలు ఉపయోగించుకుంటారని భావిస్తున్నాం.